Breaking news చూస్తున్నాం. కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై Teenmar Mallanna షాకింగ్ కామెంట్స్ చేశారు. నీ అంతు చూస్తాను అంటూ కూడా మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇక నల్గొండ ప్రజలు, ముఖ్యంగా బీసీ ప్రజలైతే కోమటిరెడ్డి కారణంగా అలసిపోయారంటూ కూడా వ్యాఖ్యానించారు. ఇక నీ మీద నేను తప్పకుండా పోటీ చేస్తాను అంటూ కూడా సవాల్ విసిరారు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రాము, చెప్పండి, Teenmar Mallanna తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు, మరి ఏం జరగబోతుంది నల్గొండ రాజకీయాల్లో?
వేడెక్కే అని చెప్పవచ్చు. ముఖ్యంగా తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం గ్రామంలో జరిగిన ఉదంతం అయితే మనకందరికీ తెలిసిందే. అక్కడ నాగమణి అనే వ్యక్తి మహిళా అభ్యర్థి, బీసీ మహిళా అభ్యర్థి అక్కడ నామినేషన్ వేయడానికి వెళ్తే అక్కడ స్థానికంగా ఉన్న komatireddy Venkatreddy అనుచరుడు ఉట్నూరి సందీప్ రెడ్డి వారిని కిడ్నాప్ చేసి వారితో అసభ్యకరంగా ప్రవర్తించి వారి భర్తను కొట్టినట్లు కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాజ్యాధికార పార్టీ వ్యవస్థాపకుడు Teenmar Mallanna అక్కడికి వెళ్లారు. ఆయనతో పాటు వట్ట జానయ్య లాంటి నేతలు కూడా ఆయనతో పాటు అక్కడికి వెళ్లారు. అయితే ఆయన వెళ్ళిన క్రమంలో ఆయనకు తీవ్ర స్థాయిలో నిరసన కూడా ఎదురైనట్టు తెలుస్తా ఉన్నది. అక్కడ ఉన్న బీసీ నేతలు, బీసీ మహిళలే Teenmar Mallanna రాకను ఖండించినట్టు తెలుస్తా ఉన్నది. ఏదేమైనప్పటికీ Teenmar Mallanna ఆ బాధితులను అయితే కలిశారు, బాధితులతో మాట్లాడారు. ఎల్లమ్మగూడెంలో ఆ పంచాయతీ ఎన్నికలు ఆ మంచి అంటే శాంతి భద్రతలు నడుమే నడిపించేలా అక్కడున్న జిల్లా కలెక్టర్ కూడా ఆయన విజ్ఞా విజ్ఞాపన చేశారు. మొత్తం మీద Teenmar Mallanna మాట్లాడుతూ Komatireddy Venkatreddy కనుసన్నల్లో నల్గొండ జిల్లా మొత్తం నడుస్తుందని, నల్గొండ జిల్లాలో రెడ్డిలు తప్ప ఇతర బీసీ నేతలు, ఎస్సీ నేతలు ఎవరు ఎదగడం లేదన్నట్టు ఆయన ఆరోపించారు. అంతేకాదు, ఒక బీసీ మహిళను చూడకుండా తమ అనుచరులతోటి ఇంతటి అగాధానికి తెరలేపిన Komatireddy Venkatreddy గారు ఆ బీసీ మహిళకు క్షమాపణలు చెప్పాలి, కాళ్ళు పట్టుకుని మరి క్షమాపణలు చెప్పాలన్నట్టు ఆ వార్నింగ్ కూడా ఇచ్చారు. ఇక Komatireddy Venkatreddy ఆయన రాజ్య అంటే ఆయన రాజకీయ భవిష్యత్తును నల్గొండ జిల్లాలో బొంద పెట్టేది బీసీ ప్రజలన్నట్టు కూడా ఆయన వ్యాఖ్యానించారు. అయితే గతంలో చాలా వరకు ఆ బీసీల నినాదంగా తను Teenmar Mallanna మాట్లాడుతూ వచ్చారు. కానీ తాజాగా జరుగుతున్న పరిస్థితుల్లో ఇక Teenmar Mallanna కాస్త అగ్రెసివ్ గా మాట్లాడారు. అలాగే ఎవరైతే ఆ నిందితుడుగా ఆరోపణలు ఎదుర్కొంటున్నారో సందీప్ రెడ్డిపై కూడా ఆయన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆయన గతంలో చేసిన పనులేంటి, Komatireddy Venkatreddy గారి అనుచరుడుగా ఆయన చేస్తున్న పనులేంటి, ఇంతవరకు బీసీ నేతలను ఎదగనివ్వకుండా సందీప్ రెడ్డి చేస్తున్న పనులేంటి, అవన్నీ విషయాలు వాటికి సంబంధించిన అన్ని ఆధారాలు Teenmar Mallanna దగ్గర ఉన్నాయని, అది త్వరలోనే వాటన్నిటిని బయట పెడతామని, ఆయన వార్నింగ్ ఇచ్చారు. అంతేకాకుండా బీసీ నేతలు ఎవరైనా స్వేచ్ఛగా పోటీ చేయొచ్చు అని ఇక ఎల్లమ్మగూడెంలో కూడా ఆ బీసీ నేతలను అలాగే ఎస్సీ నేతలకైతే ఆయన విజ్ఞప్తి చేశారు. ఇక్కడ పంచాయతీని సవ్యంగా జరిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంటుందని స్థానిక పోలీసు అధికారులకు అలాగే జిల్లా కలెక్టర్ కూడా ఆయన చెప్పారు. ఈ నేపథ్యంలోనే komatireddy Venkatreddy గురించి అయితే ఆయన కాస్త దురుసుగా మాట్లాడారు. ఆయన వల్లనే అసలు నల్గొండ రాజకీయం భ్రష్టు పట్టిందని, నల్గొండలో బీసీ నేతలను ఎదగనీయకుండా komatireddy Venkatreddy అడ్డుపడుతున్నారని, ఈ మధ్య నల్గొండ డిసిసి అధ్యక్షుడిగా ఎన్నికైన పున్న కైలాష్ నేత పైన కూడా ఆ komatireddy Venkatreddy చేసిన ఆరోపణలు అక్కడ ప్రస్తావించారు. కైలాష్ నేతను వెంటనే డిసిసి పదవి నుంచి తొలగించాలని సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాయడము చూస్తా ఉంటే బీసీ నేతలను ఎదగడం, బీసీ నేతలు నాయకులుగా ఎదగడం అనేది కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇష్టం లేదనేది చాలా క్లియర్ గా ఆ ఉదంతంతో అర్థమవుతుంది. కాబట్టి ఇకనైనా బీసీ ప్రజలు మేల్కొని కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అరాచకాలను అడ్డుకట్ట వేయాలన్నట్టు ఆయన పిలుపునిచ్చారు. మొత్తం మీద ఏదైతే ఎల్లమ్మగూడ గ్రామ పంచాయతీలో జరిగిన వివాదము తెలంగాణ రాష్ట్రం మొత్తం అటువైపు చూస్తున్న నేపథ్యంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ అధినేత Teenmar Mallanna అక్కడికి వెళ్ళడం తోటి ఇక ఇది స్టేట్ లెవెల్ ఇష్యూగా మారిపోయింది. దానిపైన ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు, లేదంటే ఇతర పార్టీల బీజేపీ నేతలు కూడా ఆ గూడ అంటే ఎల్లమ్మగూడెం వైపు అయితే చూస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో Teenmar Mallanna మాట్లాడుతూ అయితే ఆయన వర్షంలో ఆయన చెప్పారు. కానీ అక్కడ పరిస్థితులు కూడా కొంత భిన్నంగానే కనిపిస్తా ఉన్నది. ఎందుకంటే అక్కడ గ్రామ స్థాయిలో జరిగిన ఆ పంచాయతీకి బీసీల పేరుతోటి ఆ బీసీల ఆ పేరు చెప్పి పబ్బం గడుపుతున్న Teenmar Mallanna అక్కడికి రావడం స్థానికంగా ఉన్న బీసీ నాయకులకు, బీసీ మహిళలకే ఇష్టం లేదన్నట్టుగా ఆయన రా అంటే ఆయన రాకను కూడా అడ్డుకున్నారు. పెద్ద ఎత్తున నినాదాలు చేశారు, వ్యతిరేక నినాదాలు చేశారు. మల్లన్న గో బ్యాక్ లాంటి నినాదాలు కూడా మనకు వినిపించాయి. దానికి సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. అయితే Teenmar Mallanna కేవలం రెడ్లను అలాగే బీసీలను ఒక చీల్స్తూ రాజకీయాలు చేస్తున్నారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక ఆయన తెలంగాణ రాజ్యాధికార పార్టీ పెట్టింది బీసీలకు రాజ్యాధికారం దక్కించడం కోసమని, బీసీలకు అంటే బీసీ నేతలను ఈ తెలంగాణ ముఖ్యమంత్రిగా చేయాలనే ఒక కలతో ఆయన పార్టీ పెట్టినట్లు కూడా గతం నుంచి చెబుతూ వస్తా ఉన్నారు. అయితే ఆయన పార్టీ సిద్ధాంతమే బీసీలకు, బడుగు బలహీనులకు రాజ్యాధికారం ఇప్పించాలన్న ధోరణిలో ఆయన అడుగులు వేస్తా ఉన్నారు. ఆ పార్టీ సిద్ధాంతం కూడా అదే కాబట్టి ముఖ్యంగా బీసీలకు రెడ్లు రెడ్లకు మధ్య చిచ్చు పెడుతున్నారు Teenmar Mallanna అన్న రీతిలో అక్కడి ప్రజానికం అయితే పెద్ద ఎత్తున ఆయనకు నిరసనలు అయితే ఆ వినిపించారు. చూడాలి మరి Teenmar Mallanna వెళ్ళొచ్చిన తర్వాత ఆ గ్రామంలో ఇప్పటివరకు అయితే వాతావరణము ఆ పెద్దగా ఏం మారలేదన్నట్టు తెలుస్తా ఉన్నది. కానీ ఆ బి అంటే బి మల్లన్న ముందే మల్లన్న కన్నా ముందే అక్కడ భూపాల్ రెడ్డి లాంటి బీఆర్ఎస్ నాయకులు కూడా పెద్ద ఎత్తున పోలీసులకు అలాగే తెలంగాణ ప్రభుత్వానికి కూడా విన్నవించుకున్నారు. కాబట్టి ఇప్పుడు ఎల్లమ్మగూడెం గ్రామ పంచాయతీలో ఉన్న ఏదైతే వివాదం ఉందో దానిపైన పోలీసులు కూడా నిఘా పెట్టారు, ఎన్నికల అధికారులు కూడా నిఘా పెట్టారు. మరి ఈ అంటే నిన్నటితోటి ఎన్నికల సంబంధించిన ప్రక్రియ కూడా, అంటే నామినేషన్ ప్రక్రియ కూడా ముగిసిపోయింది కాబట్టి పద్నాలుగున ఎన్నికలు జరగనున్నాయి అక్కడ. మరి చూడాలి ఆ ఎన్నికలు సాఫీగా జరుగుతాయా లేదా అనేది వేచి చూడాలి.
Okay right, thank you Ramu.